India versus South Africa finals match review. ఈ రివ్యూ చెప్పే ముందు ఒక మాట చెప్పాలి మామ. టీమిండియా గెలిచింది అని అంతులేనంత సంతోషంగా ఉన్న అవతలుంది South Africa అని చాలా పెయిన్ఫుల్గా మారిపోయింది. సౌత్ ఆఫ్రికాకి చాలా అంటే చాలా కర్సులు అంటే శాపాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి వరల్డ్ కప్లో అది ఫైనల్స్ కావచ్చు, సెమీఫైనల్స్ వరకు కావచ్చు, అక్కడ వరకు వచ్చి వాళ్ళు రన్నరప్గా అండ్ సెమీఫైనల్స్లో ఓటమిని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ అలాగే టీమిండియన్ ఫ్యాన్స్ అయితే ఇండియాని ఎంత ఇష్టపడతారో ఆ తర్వాత ఇష్టపడే కంట్రీ ఏదైనా ఉంది అంటే అది సౌత్ ఆఫ్రికానే. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాకి మనం ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం. ఎందుకంటే South Africa మీన్స్ ఒకసారి వరల్డ్ కప్లో ఓడిపోయిన తర్వాత చాలా ఎమోషనల్ అయిపోతారు గ్రౌండ్లో. అండ్ అలాగే South Africa ప్లేయర్స్ యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళ యొక్క క్యారెక్టర్ కానీ, వాళ్ళ యొక్క ఫైట్ వాళ్ళ యొక్క ఫైటింగ్ స్పిరిట్ కానీ మనందరినీ ఇన్స్పైర్ చేస్తూనే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏబీ డివిలియర్స్ కానీ, జాక్వెస్ కలీస్ కానీ, హషీమ్ ఆమ్లా కానీ ఇలాంటి ఎంతోమంది ప్లేయర్స్ని ఇన్స్పైర్ చేశారు. అందుకనే మామ South Africa ఓడిపోయింది అంటే కొంచెం పెయిన్ఫుల్గా ఉందని చెప్పాలి. ఇంకా మన విషయానికి వస్తే టీమిండియా ఉమెన్స్ ప్లేయర్స్ అయితే శివంగి లెక్క ఒక్కొక్కళ్ళు అద్దరగొట్టేశారు. బ్యాటింగ్లో చూస్తే ప్రతి ఒక్కరు డబల్ డిజిట్తో కాంట్రిబ్యూట్ చేసేశారు, అద్దరగొట్టేశారు. ఇంకా మేజర్ హైలైట్స్ చెప్పుకుందాం. నెంబర్ వన్, టీమిండియా ఉమెన్స్కి పెద్ద ప్రాబ్లం హర్మన్ప్రీత్ కౌరే. ఎందుకంటే తన క్యాప్టెన్సీ స్కిల్ కానీ అస్సలు అస్సలు అంటే అస్సలు లేవు. కానీ ఫైనల్స్లో మాత్రం తన యొక్క క్యాప్టెన్సీ స్కిల్స్ చూసిన, ఫీల్డింగ్ ప్లేస్ చేసిన విధానం చూసిన లిటరల్లీ మెన్స్ టీం కూడా ఇలా ఫాలో అయిపోతే చాలు అన్నంతగా ఇన్స్పైరింగ్ చేసేసింది హర్మన్ప్రీత్ కౌర్ అయితే. అండ్ మొట్టమొదటిగా చేసిన ఆ రన్అట్ అయితే అబ్బాబాబా ఏమన్నా హైలైటా, అదేరా బై హైలైట్, మ్యాచ్ టర్నింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ హర్మన్ప్రీత్ కౌర్ ఫైనల్స్లో బ్యాటింగ్లో ఫెయిల్ అయిందేమో కానీ క్యాప్టెన్సీలో మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్మృతి మంధాన ఎక్స్పెక్ట్ చేసినంత పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు కానీ అద్దరగొట్టేసిందని చెప్పొచ్చు. యావరేజ్గా తనకిచ్చే రేటింగ్ నేనైతే six. And next wild card ఎంట్రీతో world cup ఇచ్చిన ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే చరిత్రలో మిగిలిపోయే నేమ్ ఇది, షఫాలి వర్మ. ఎందుకంటే ఏడు రోజుల క్రితం తను వరల్డ్ కప్ని టీవీలో అండ్ అలాగే గ్రౌండ్లో ఉన్న స్టాండ్స్లో నిలబడి చూస్తుంది. కానీ ఈరోజు ఫైనల్స్లో అండ్ సెమీఫైనల్స్లో ఎంట్రీ ఇచ్చింది. సెమీఫైనల్స్లో ఫెయిల్ అయింది కానీ ఫైనల్స్లో ఎయిటీ సెవెన్ రన్స్ కొట్టింది. ఇంతటితో నా పని అయిపోలేదని రెండు మెయిన్ వికెట్స్ తీసుకొని తను ఏంటో ప్రూవ్ చేసుకుందా మామ. అండ్ షెఫాలి వర్మకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. తనకైతే టెన్కి టెన్ రేటింగ్ ఇచ్చేస్తా, అంత పర్ఫెక్ట్గా ఆడింది. ఇంకా నెక్స్ట్ Deepti Sharma గురించి మాట్లాడాల్సిందే. బ్యాటింగ్లో అద్దరు కొట్టేసిన హాఫ్ సెంచరీ కొట్టింది. అండ్ అలాగే బౌలింగ్లో ఏమన్నా పర్ఫార్మెన్సా, ఈసారి వరల్డ్ కప్లో అందరికన్నా ఎక్కువ వికెట్స్ తీసుకున్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే the name is Deepti Sharma. And అందరికన్నా వికెట్స్ తీసుకోవడం గొప్పే, కానీ ఫైనల్స్లో ఎలా పర్ఫామ్ చేసిందంటే శివంగి లెక్క. బ్యాటింగ్లో హాఫ్ సెంచరీ అండ్ బౌలింగ్లో వచ్చేసరికి ఫోర్ వికెట్స్, కీలకమైన వికెట్స్ తీసుకొని అద్దరగొట్టేసింది మామ.
ఒక్క ఓవర్లో రెండు వికెట్లు తీసింది. అదే గేమ్ చేంజింగ్ మూమెంట్గా మారిపోయింది. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్ట్ని ఆపడం చాలా కష్టంగా మారిపోయింది. ఆ ఒక్క వికెట్తో గేమ్ చేంజింగ్ మూమెంట్గా మారిపోయింది దీప్తి శర్మ బౌలింగ్లో. ఇంకా దీప్తి శర్మ పర్ఫార్మెన్స్కి అయితే టెన్కి టెన్ ఇచ్చేయచ్చు. హర్మన్ప్రీత్ కౌర్ క్యాప్టెన్సీకి అయితే టెన్కి టెన్ ఇచ్చేయచ్చు. ఇంకా రిమైనింగ్ ప్లేయర్స్ అంతా కాంట్రిబ్యూషన్ అద్దరిపోయింది, బౌలింగ్ అద్దరిపోయింది. ఇంకా మాట్లాడాల్సింది South Africa captain Laura Wolvaardt. And సెమీఫైనల్స్లో one sixty nine runs కొట్టింది సౌత్ ఆఫ్రికా కెప్టెన్. తను తనకి జస్ట్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ మాత్రమే. ఇందులోనే ఓడిఐ ఫార్మెట్లో టెన్ సెంచరీస్, టీ ట్వంటీలో ఒక సెంచరీ, టెస్ట్ ఫార్మెట్లో ఒక సెంచరీ, లిటరల్లీ ఇంటర్నేషనల్ క్రికెట్ ఫార్మెట్లో ట్వంటీ సిక్స్ ఏజ్లోనే ట్వెల్వ్ సెంచరీస్ ఉన్నాయి. She the future, she the star అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ పర్ఫార్మెన్స్ అలా ఉంది. కానీ సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఎంత చేసినా, ఫైనల్స్లో సెంచరీ చేసినా అండ్ ప్రతి ఒక్క ప్లేయర్ అవుట్ అవుతూనే వస్తున్నారు. కానీ ఒక్కళ్ళ గనక గట్టిగా సపోర్ట్ చేస్తుంటే మ్యాచ్ స్వరూపమే మారిపోయేదేమో, కొంచెం భయం వేసిందనే చెప్పాలి మామ. అండ్ సౌత్ ఆఫ్రికా కెప్టెన్కి స్టాండింగ్ ఓవేషన్, హ్యాట్స్ ఆఫ్లు చెప్పాల్సిందే. ఇంకా ఇది మామ, వరల్డ్ కప్లో చాలా అంటే చాలా శాపాలు ఉంది ఫస్ట్ టీమిండియాకి అండ్ సౌత్ ఆఫ్రికాకి ఉండేవి. ఈ శాపాల నుంచి టీమిండియా అయితే గట్టెక్కింది. సౌత్ ఆఫ్రికా కూడా తొందరగా గట్టెక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే టీమిండియా తర్వాత మనకి ఇష్టమైన కంట్రీ ఏదైనా ఉంది అంటే అది సౌత్ ఆఫ్రికానే. And thank you very much Team India womens. మాకు మగవాళ్లతో శాలరీ ఈక్వల్గా ఇవ్వండి అన్న రోజు చాలామంది మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారు. కానీ ఈరోజు మీరేంటో ప్రూవ్ చేసుకున్నారు. Thank you very much.